Hi hello friends, welcome back to Meenakartheek yarasu channel. Present మేమైతే ఇప్పుడు కోయంబత్తూర్లో GD Naidu Museum దగ్గర అయితే ఉన్నాము. కార్ల మ్యూజియం అనమాట ఇది మొత్తం. ఇవన్నీ ఇండియా cars అనమాట. ఆల్రెడీ ఫారెన్ cars నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, అది ఇంకా ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంది. ఇవన్నీ ఇండియన్స్ అనమాట. ఈ కార్ ఎవరు డొనేట్ చేశారు ఏంటి అన్నది ఆల్రెడీ ఇక్కడ లిస్ట్ రాసి బోర్డు లాగా ఇక్కడ పెట్టారు. ప్రతి కార్ దగ్గర పెట్టారు, ఎవరు డొనేట్ చేశారు, ఏ ఇయర్లోది ఏంటి అన్నది ప్రతి ఒక్కటి పెట్టారు. మీరైతే చూసేయండి. మాకు కోయంబత్తూర్లో జరిగిన ఇన్సిడెంట్స్ అయితే మీకు ఇప్పుడు నేను చెప్తాను. యాక్చువల్లీ మేము బస్ స్టాప్ కాడ నుంచి మా రూమ్ కాడికి వెళ్ళడానికి ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఆటో వచ్చే తలకి 54 రూపీస్ అయినాయి. మా వారు 60 రూపీస్ చేస్తానంటే 100 రూపీస్ అడిగారు ఏకంగా. ఏదో 10 20 అయితే ఇస్తారు కానీ అంత ఇస్తారా? సో కోయంబత్తూర్లో ఆటో వాళ్ళతో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అక్కడ చూపించిన అమౌంట్ కన్నా వాళ్ళు చాలా ఎక్కువ అడుగుతారు. బట్ క్యాబ్ వాళ్ళు అయితే అలా అడగరు, ఎంత ఉంటే అంతే పే చేయమంటారు. సో కోయంబత్తూర్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆటో వాళ్ళతో. ఇంతటితో అయితే మా టూర్ వీడియోస్ అన్నీ అయిపోయింది. ఇదే లాస్ట్ వీడియో. ఊటీలో వీడియోస్ కానీ, మైసూర్ వీడియోస్ కానీ, కోయంబత్తూర్ వీడియోస్ కానీ మీరు ఇంకా ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉన్నాయి. నా నెక్స్ట్ వీడియో వచ్చే తలకి మేము ఈ ఊటీలో, కోయంబత్తూర్లో, మైసూర్లో ఏమేమి కొన్నాము ఏంటి అనేది మొత్తం వీడియో చేసి మీకైతే చూపిస్తాను. నేను ఒక్కో చోట ఒక్కోటైతే మిస్ అయ్యాను అనమాట. మైసూర్లో వచ్చేతలకి గుర్రం ఒక్కటే ఎక్కల, ఊటీలో వచ్చేతలకి టాయ్ ట్రైన్ అయితే ఎక్కలేదు, కోయంబత్తూర్లో వచ్చేతలకేమో ఈషా ఫౌండేషన్లో లేజర్ షో చూడలేదు. మూడు ప్లేసుల్లో మూడు మూడు అయితే మిస్ చేశాను. ఈ మూడే నాకు కొంచెం బాధగా ఉన్నది. ఇంకా అన్నీ అయితే చూసేసి ఆల్మోస్ట్ ఏది మిస్ కాలా. ఈ మూడు మిస్ అయినందుకు నాకైతే చాలా బాధగా ఉంది. కోయంబత్తూర్ అయితే మీరు వస్తే ఖచ్చితంగా ఈ ప్లేస్కి కూడా రండి. ఇక్కడైతే చాలా బాగున్నాయి కార్ల మ్యూజియం కానీ ఇంకా చాలానే ఉన్నాయి, నాకు తెలియదు అసలు మాకు టైం లేక అనుకోకుండా అసలు దీనికైతే వచ్చాము. మేము అస్సలు దీనికి ఎక్స్పెక్టే చేయలేదు. కోయంబత్తూర్లో జస్ట్ ఈషా ఫౌండేషన్లో లేజర్ షో చూసి వెళ్ళిపోదాం అనుకున్నాం, ఇది అనుకోకుండా జరిగింది. మీకైతే టైం ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి కూడా రండి. కార్లు అయితే చాలా బాగున్నాయి, ఫారెన్ కార్సే కాదు మన ఇండియా cars కూడా సూపర్ ఉన్నాయి అసలు అయితే. నాకైతే చాలా బాగా నచ్చినాయి కూడా. ఫారెన్ cars ఏం బాగాలేదని నేను చెప్పట్లేదు, మన ఇండియా cars కూడా ఏం తక్కువ కాదని అయితే నేను చెప్తున్నాను. అండ్ నేను ఇందాక చెప్పా కదా మీకు ఆటో వాళ్ళు ఇలా మోసం చేస్తారు, క్యాబ్లో వెళ్ళండి అని. అది మీ ఇష్టం, జస్ట్ నా సజెషన్ మాత్రమే చెప్పాను. క్యాబ్లు ఎక్కువ, సో క్యాబ్లో వెళ్ళమని నా ఉద్దేశం కాదు. ఆటో అయినా ఎక్కండి, బట్ కాకపోతే అంటే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ నేను అలానే ఊటీలో చెప్పా కదా మీరు మినీ బస్ బుక్ చేసుకోవద్దు, చేసుకుంటే మీకు అనేది చూసేందుకు మంచిగా ఉండదు, అలానే టైం వేస్ట్ అని. అది కూడా నా ఒపీనియన్ మాత్రమే చెప్పాను, మిమ్మల్ని అలా ఎక్కమని అయితే నేనేం ఫోర్స్ చేయట్లేదు. మీ ఇష్టం, మీరు మినీ బస్ ఎక్కుతారు అంటే ఎక్కండి, లేదు క్యాబ్ బుక్ చేసుకుంటారన్నా చేసుకోండి. జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే చెప్పాను.
And thank you so much ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కానీ, నాకు సపోర్ట్ చేసినందుకు కానీ ప్రతి ఒక్కరికి thank you so much. And comment పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా thank you, బాగుందక్క సూపర్ అని పెట్టిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. And ఇంకొక విషయం ఏంటంటే నాకు 1 ఇయర్ అనేది కంప్లీట్ అయిపోతుంది ఫిబ్రవరిలో. ఫిబ్రవరి 14కి 1 ఇయర్ అనేది కంప్లీట్ అయింది. బట్ ఇంకా నా ఛానల్ అయితే మానిటేషన్ అవ్వలేదు. Because నాకు 1.7K వచ్చింది, ఇంకా 1.3 వస్తే నా ఛానల్ మానిటేషన్ అయ్యిద్ది. నా ఛానల్ మానిటేషన్ అవ్వాలంటే ఏం లేదు, ఒక్క చిన్న రిక్వెస్ట్ నా సైడ్ నుంచి. నా వీడియోస్ అన్నీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. 1K వస్తే చాలు, నా ఛానల్ అనేది మానిటేషన్ అయిపోయింది. సో నా సైడ్ నుంచి అయితే ఇది ఒక్క చిన్న రిక్వెస్టే. సో ప్లీజ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ నా వీడియోస్ అయితే షేర్ చేయండి. అలానే నా వీడియోస్ అన్నీ చూస్తున్నందుకు thank you so much.
ఇది అప్పట్లో వచ్చే తలకి బస్సు అండి. చూడండి ఎంత బాగుందో బస్సు, చెక్కవన్నమాట అన్నీ. ఇక్కడ వచ్చే తలకి ఇవి ఎవరు టచ్ చేయకూడదని చెప్పి అయితే రాశారు. జస్ట్ ఫోటోలు దిగటం, వీడియోస్ తీసుకోవడం అయితే చెయ్యొచ్చు. నేనైతే వాళ్ళు చూడలేదని జస్ట్ అక్కడ కూర్చున్నాను. వాళ్ళు ఎక్కడ చూస్తారని భయంతోనే ఫోటో అయితే దిగాను. బస్సు అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ బస్సులు ఇవేవి లేనప్పుడు అప్పట్లో ఎద్దుల బండ్లే కదండి ఉంది. సో ఎద్దుల బండి కూడా ఇక్కడ వచ్చే తలకి ఉంది. అప్పట్లో మన పెద్దోళ్ళందరూ ఈ ఎద్దుల బండ్ల మీదే కదండి ఎక్కెళ్ళింది. సో ఇది కూడా ఒక బండే అన్నమాట. మరొక్కసారి అయితే చెప్తున్నాను, మన ఛానల్లో వీడియోస్ అయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ ట్రిప్లో ఏమేమి కొన్నామో అన్నీ నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఆ వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thanks for watching. Please like, share and subscribe. Bye bye.